మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్ స్వరూపమైన పోతన భాగవతం Ashtama skandha వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బలి చక్రవర్తి శుక్రాచార్యుల అనుగ్రహంచే విశ్వజిత్ యాగాన్ని పూర్తి చేసి ఆ యాగ ఫలాన్ని, గొప్ప శక్తుల్ని పొందాడు. ఈ విధంబున పాణియు రథియు కృపాణియు తూణియు ధన్వియును స్రగ్వి తురగియు దేహత్రాణియు ధిక్కృత విమత ప్రాణియు మణి కనక వలయ పాణియు నగుచున్. బలి చక్రవర్తి బాణాలు, రథము, ఖడ్గము, అంబులపొది, విల్లు, పూలదండ, గుర్రము, కవచము, రత్న ఖచిత సువర్ణ కంకణాలు కలిగిన వాడయ్యాడు. పలుదానంబుల విప్రులందనిపి తద్భద్రోక్తులం పొంది పెద్దలకున్ మ్రొక్కి విశిష్ట దేవతలనంతర్భక్తి పూజించి నిర్మలు ప్రహ్లాదుని జీరి నమ్రశిరుడై రాజద్రథారూఢుడై వెలిగెన్ దానవ భర్త శైల శిఖరోద్వేల్లదవాగ్ని ప్రభన్. బలి చక్రవర్తి బ్రాహ్మణులకు పలు రకాలైన దానాలిచ్చి వారి ఆశీస్సులను పొందాడు. పెద్దలకు నమస్కరించాడు. విశిష్ట దేవతలను నిండు భక్తితో పూజించాడు. నిర్మల చరిత్రుడైన ప్రహ్లాదుని పిలిపించుకొని నమ్ర శిరస్కుడై నమస్కరించాడు. దివ్యకాంతులతో తేజరిల్లు రథమునెక్కి పర్వత శిఖరముపై ప్రజ్వరిల్లుతున్న దావాగ్ని వలె ప్రకాశించాడు. దండిత మృత్యుకృతాంతులు ఖండిత సురసిద్ధ సాధ్య గంధర్వాదుల్ పిండిత దిశులమరాహిత దండాధీశ్వరులు సములు తన్నొంగొలువన్. బలిచక్రవర్తితో సమానమైన బలము గల దైత్య సేనాధిపతులు ఆయనను సేవించారు. వారు మృత్యుదేవతను యముడిని దండింపగల ఉద్దండులు. దేవతలు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు మొదలైన వారిని భంగపరిచిన వారు, దిక్కులను పిండి కొట్టగలిగిన వారు. చూపుల గగనము మృంగుచున్ ఏ పునది విభువియునాతలీతల సేయన్ రూపించుచు ధనుజేంద్రుడు ప్రాపించెను దివిజ నగర పథము నరేంద్ర.
శుకమహర్షి చెప్తూ ఉన్నాడు పరీక్షిన్ మహారాజుతో. పరీక్షిన్ నరేంద్ర, బలి చక్రవర్తి తన చూపులతో ఆకాశాన్ని మింగుతూ నింగిని నేలను తలకిందులుగా చేయడానికి ప్రయత్నిస్తూ దేవతల రాజధాని నగరానికి బయలుదేరాడు. ఇట్లు బలవంతుండగు బలి సురేంద్రుని సాధింప సమకట్టి దండగమనంబు చేసి నిడుద పయనంబులంజనిచని. ఈ విధంగా బలశాలి అయిన బలి చక్రవర్తి దేవేంద్రుని జయించటానికి పూనుకొని దండయాత్ర చేసి దీర్ఘమైన ప్రయాణంతో వెళ్ళి వెళ్ళి కనియన్ పుణ్యజనౌకమున్ విగత రోగ స్వప్న పీడాన్న ఖాదన సంశోకమున్ పుష్ప పల్లవ ఫలోద్దామద్రుమానీకమున్ స్వనితోద్ధూత పతాకమున్ ప్రవిచరద్వైమానీకానీకమున్ ఘనగంగా సలిలైకమున్ మఘవయుక్త శ్రీకమున్ నాకమున్. పుణ్యాత్ములు నివసించుటకు తగినది, వ్యాధులను, కలలను, బాధను, అన్నం తినటం మొదలైన దుఃఖాలను బాపునది, పూల చేత, చిగుళ్ల చేత, పండ్ల చేత గొప్పవైన చెట్ల గుంపులచే ఒప్పునది, ఎగురుతున్న జెండాలు కలది, సంచరిస్తున్న విమానస్థుల గుంపు కలది, ఇంద్రవైభవము కలది అయిన స్వర్గాన్ని చూచాడు. ఐశ్వర్యవంతమై పరమధన్యమైన ఆ అమరావతి నగరానికి చేరి బలి చక్రవర్తి పట్టణం కోటను చుట్టుముట్టడానికి సైన్యాలకు ఆజ్ఞ ఇచ్చాడు. అన్ని దారులను అరికట్టి గట్టి పట్టుదలతో ఉన్నాడు. మాయరు నగవులకును కనుమోయరు కాలంబు కతన ముదియరు కలులండాయరు పుణ్యజనంబుల బాయరు సురరాజు వీటి ప్రమదాజనముల్. ఆ అమరావతీపురంలో ఉండే స్త్రీలు ఎల్లప్పుడూ నవయవ్వనవతులు, కన్నులార్పరు, అనిమిషులు, ముసలితనం పొందరు, దుర్మార్గులను చేరరు, పుణ్యాత్ములను విడువరు. దుర్భరదానవ శంఖావిర్భూత ధ్వనులు నిండి విబుధేంద్ర వధూ గర్భములు పగిలి లోపలి అర్భకతతులావురనుచునా క్రోశించన్, అర్భకతతులావురనుచునా క్రోశించన్.
దానవనాథులు చేసిన విజయ శంఖారావములు భయంకరంగా వినిపించటంచే దేవతా స్త్రీల గర్భాలు బ్రద్దలై ఆ గర్భాలలోని శిశువులు భయంతో రోధించారు. అంత బలి వచ్చి విడియుట బలభేది వీక్షించి గట్టిగా కోటకు కాపు వెట్టి దేవవీరులు తాను దేవతామంత్రిని రప్పించి సురవైరి రాకజెప్పి ప్రళయానలుని భంగి భాసిల్లుచున్నాడు. ఘోర రాక్షసులను కూడినాడు. మన కోడిచని నేడు మరల వీడే తెంచె ఏత పంబున వీనికింత వచ్చన్. ఈ దురాత్మునకు నెవ్వడు తోడయ్యన్ ఇంక వీని గెల్వనేది త్రోవా. ఏమి చేయువారమెక్కడి మగటిమి ఎదురు మోహరింపనెవ్వడోపు. బలి చక్రవర్తి అమరావతిని ముట్టడించటాన్ని చూచిన ఇంద్రుడు కోటకు బలమైన కాపలా పెట్టించాడు. సేనాధిపతులతో సమాలోచన ప్రారంభించాడు. దేవగురువు మంత్రి అగు బృహస్పతిని పిలిపించాడు. దండయాత్రను గురించి వివరించాడు. వాడు ప్రళయాగ్ని వలె మండిపడుతున్నాడు. భయంకరులైన రాక్షసులతో కూడి ఉన్నాడు. మనతో ఓడిపోయి మరలా ఇప్పుడు వచ్చాడు. ఏ తపస్సు చేత ఆ బలిచక్రవర్తికింతటి బలం వచ్చింది? ఈ దురాత్మునికి ఎవడు సహకారి అయ్యాడు? వీడిని గెలవడానికి దారి ఏది? ఏమి చేద్దాం? పరాక్రమంతో వీడిని ఎదిరించి నిలువగల వీరుడెవడు అని పలికాడు. మృంగెడు నాకాశంబును పొంగెడు నమరాద్రి కంటె పొడువై వీడున్ మృంగెడు కాలాంతకు క్రియ భంగించును మరలబడ్డ పంకజ గర్భున్. ఈ బలి చక్రవర్తి ఆకాశాన్ని మింగేటట్లున్నాడు. మేరుపర్వతానికన్నా ఎత్తుగా విజృంభిస్తూ విర్రవీగుతున్నాడు. లోకాలను మింగివేసే కాలాంతకుని వలె ఉన్నాడు. ఎదిరిస్తే వీడు బ్రహ్మను కూడా భంగపరిచేలాగా ఉన్నాడంటూ ఇంద్రుడు వాపోతూ ఇంకా ఇలా అన్నాడు. ఈరాదు రాజ్యమెల్లను పోరాదురణంబుసేయ పోయితిమే నిన్రారాదు ధనుసు చేతను చారాదిట మీదనేమి జాడ మహాత్మా. ఓ గురువర్య, రాజ్యమంతా కూడా ఆ బలిచక్రవర్తికి ఇయ్యలేము, యుద్ధం చేయటానికి పోలేము, పోతే తిరిగి వస్తామనే నమ్మకం లేదు, వాడి నుంచి తప్పించుకోలేము, చూచి చూచి చావలేము. చావలేము అంటే దేవతల అమృతాన్ని సేవించారు. కానీ ఇక్కడ పరాభవం అనేది మరణము కంటే దుస్థితి కదా, దాని గురించి చెప్తూ ఉన్నాడు. ఇక మీదట ఏది దారి?
అంటూ వాడి దారి నుండి తప్పించుకునే మార్గమేది అంటూ ప్రశ్నించాడు. అనిన సురరాజునకున ఆచార్యుండిట్లనియే. ఆ విధంగా పలికిన దేవేంద్రునితో బృహస్పతి ఈ విధంగా తెలిపాడు. మిత్రులారా, ధన్యవాదాలు. బృహస్పతి ఏమన్నాడు తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.